ఫెంగల్ తుఫాను బలహీనపడినా ప్రభావం కొనసాగుతుంది. తుఫాను ప్రభావంతో రాష్ట్రంలోని నాలుగు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. మరో మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు భారీ పంట నష్టం జరిగింది. చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ జిల్లాలోని అన్ని పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించారు. ఫెంగల్ తుఫాను తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది. తుఫాను ప్రభావంతో తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, నెల్లూరు జిల్లాల్లో అనేక చోట్ల భారీ నుంచి అతి భారీగా, అక్కడక్కడ కుంభవృష్టిగా వర్షాలు కురిశాయి. వరి, పత్తి మరికొన్ని పంటలకు నష్టం వాటిల్లింది. కోస్తాలో తీరం వెంబడి బలమైన గాలులు వీస్తున్నాయి. సోమవారం దక్షిణ కోస్తా రాయలసీమలో అనేక చోట్ల, ఉత్తర కోస్తాలో పలు చోట్ల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. రిడ్జ్ ప్రభావంతో ఫెంగల్ తుఫాను తీరం దాటిన తర్వాత కూడా అక్కడే ఉండిపోయిందని విశ్లేషించారు. తుఫాను ప్రభావంతో ఇరవై నాలుగు గంటల్లో తిరుపతి జిల్లా పుత్తూరులో రికార్డు స్థాయి నూట ఎనభై ఏడు మిల్లీమీటర్ల వాన పడింది. మనుబోలులో నూట యాభై మూడు పాయింట్ రెండు, రాచపాలెంలో నూట యాభై రెండు పాయింట్ ఐదు, సూళ్లూరుపేట మండలం మన్నార్పోడులో నూట నలభై తొమ్మిది పాయింట్ రెండు ఐదు, తడమండలం భీములవారిపాలెంలో నూట ముప్పై ఏడు, చిట్టమూరు మండలం మల్లాంలో నూట ముప్పై నాలుగు పాయింట్ ఐదు, నెల్లూరు జిల్లా మనుబోలులో నూట ముప్పై మూడు పాయింట్ ఐదు, దొరవారి సత్రం మండలం పూలతోటలో నూట ఇరవై నాలుగు, నగరిలో నూట ఇరవై పాయింట్ ఏడు ఐదు, సూళ్లూరుపేటలో నూట పద్దెనిమిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. ఫెంగల్ తుఫాను ప్రభావంతో గత నాలుగు రోజులుగా కురిసిన వర్షాలకు రాష్ట్రంలోని నాలుగు వేల నాలుగు వందల అరవై మూడు హెక్టార్లలో పంటలు ముంపునకు గురైనట్లు వ్యవసాయ శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో కోస్తా రాయలసీమలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. తిరుమలలో వర్షంతో పాటుగా చలి కూడా బాగా పెరగడంతో చాలామంది భక్తులు దర్శనం పూర్తి కాగానే తిరుగు ప్రయాణమయ్యారు. దట్టమైన పొగమంచు తిరుమలను కప్పేసింది. రెండవ ఘాట్ రోడ్లో పద్నాలుగు పదిహేను కిలోమీటర్ల వద్ద కొండ చర్యలు విరిగిపడ్డాయి. వర్షాలకు తిరుమల కొండపై ఉన్న ఐదు డ్యాంలు నిండుతున్నాయి. మరో రెండు రోజులు రాష్ట్రంలో పలు చోట్ల మోస్తారు వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది.